హలో అండి, మీ స్పర్మ్ క్వాలిటీ ఇంప్రూవ్ చేసుకోవడానికి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, లైఫ్ స్టైల్ చేంజెస్ ఏం చేయాలి? First very important thing is diet. So మీ డైట్లో ఎప్పుడు lot of fruits and vegetables, green leafy vegetables, nuts and seeds అనేవి బాగా ఇంక్లూడ్ చేసుకోవాలి. కలర్డ్ వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకోవాలి. And always exercise, at least thirty minutes of exercise or yoga is very important. Next is sleep, at least seven to eight hours of stress free sleep అనేది ఉండాలి. నెక్స్ట్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే మీ ఫోన్స్. ఆల్వేస్ ఫోన్స్ అనేది ఫోన్ ప్యాంట్ ప్యాంట్ పాకెట్లో పెట్టుకుంటారు చాలా మంది. సో ఈ ఫోన్ అనేది ప్యాంట్ పాకెట్లో పెట్టుకోవడం అనేది మానేయాలి. Next is laptop. Laptop me lap మీద ఎప్పుడు యూజ్ చేయకూడదు. Always use it on the bench. Important thing ఇక్కడ ఇంకోటి ఏంటంటే హాట్ హీట్. యూజువలీ హీట్ అనేది టెస్టిస్కి డైరెక్ట్గా ఎక్స్పోజ్ అవ్వడం వల్ల స్పర్మటోజెనసిస్ అంటే స్పర్మ్ ప్రొడక్షన్ అనేది సరిగ్గా జరగదు. సో ఆల్వేస్ ఎక్కువగా హీట్, హాట్ వాటర్తో స్నానం చేయకూడదు, హాట్ సోనాస్ అవి యూజ్ చేయకూడదు. అండ్ డైరెక్ట్గా ఆ హీట్ ఆ టెస్టిస్కి తగలకూడదు. అంటే ఎదర్ ఎలక్ట్రికల్ హీట్ కానీ లేకపోతే ఆ కుకింగ్ అప్పుడు వచ్చే హీట్ కానీ డైరెక్ట్గా టెస్టిస్కి తగలకుండా జాగ్రత్తగా ఉండాలి. Next is exposure to chemicals, pesticides, radiation. So మీ ఆక్యుపేషన్లో ఎక్కడన్నా మీకు ఇలాంటి ఎక్స్పోజర్స్ ఉంటే, మీకు ఒకవేళ స్పర్మ్ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటే ఈ ఎక్స్పోజర్స్ లేకుండా మీరు జాగ్రత్త పడాలి. Next is smoking and alcohol. Smoking definitely affects the spermatogenesis. So smoking అనేది కంప్లీట్గా మీరు స్టాప్ చేయాలి. Occasional alcohol is fine, but alcohol కూడా కంప్లీట్గా రెడ్యూస్ చేసుకుంటే it is always very good. అన్నిటికన్నా important thing which I want to tell is ఇక్కడ ఏంటంటే చాలా మంది ఎక్సోజినస్గా టెస్టోస్ట్రాన్ ఇంజెక్షన్స్ కానీ టాబ్లెట్స్ కానీ తీసుకుంటా ఉంటారు. ఇది వేరియస్ రీజన్స్ వల్ల వాళ్ళు తీసుకోవచ్చు. ప్రాబ్లీ మజిల్ బిల్డింగ్కి, జిమ్ ఎక్కువగా వర్కౌట్ చేసే వాళ్ళు ప్రోటీన్ షేక్స్ లాంటివి, ఈ టెస్టోస్ట్రాన్ ఇంజెక్షన్స్ లాంటివి తీసుకుంటా ఉంటారు. And this is very very harmful అండి, చాలా మందికి తెలియదు. సో మీరు తీసుకునే ప్రోటీన్ షేక్స్లో ఈ స్టీరాయిడ్ కంటెంట్ అనేది ఉండకుండా ఉండాలి. ఈ ఈ ఎక్సోజినస్గా మీరు తీసుకునే టెస్టోస్ట్రాన్ ఇంజెక్షన్స్ అండ్ టాబ్లెట్స్ ద్వారా కంప్లీట్గా కొంతమందికి స్పర్మ్ కౌంట్ జీరో అయిపోయే ఇర్రివర్సిబుల్ చేంజెస్ కూడా చూస్తున్నాం. So always be very careful if you're planning for your pregnancy. Do not take any exogenous testosterone for your muscle health or any other issues. Thank you.